లడ్డు విషయంలో ఘోరమైనటువంటి తప్పిదం జరిగిందని సాక్షాత్తు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారే విన్నవించారు. ఇది ఎందుకంటే భగవంతుడికి నివేదించేటువంటిది స్వచ్ఛంగా ఉండాలి ఏదైనా సరే. అటువంటి విషయంలో జరగరానటువంటి తప్పిదం జరిగిపోయింది. దీనిపైన మొత్తం అందరూ కూడా ఖండించారు. ఇక ముందు ఇటువంటి తప్పు జరగకుండా చూడవలసినటువంటి బాధ్యత మనందరిపైన కూడా ఉంది. యథా రాజా తథా ప్రజ. రాజు చక్కగా ఉన్నట్టయితే అన్ని కార్యక్రమాలు కూడా సవ్యంగా జరుగుతాయి. అటువంటి రాజును చూడవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఒక మంచి రాజు పరిపాలన చక్కగా సుపరిపాలనగా ఉంటుంది. ఇక ముందు ఇటువంటి తప్పు జరగకుండా మంచి రాజులను నియమించాలని ఆ భగవంతుని కూడా వేడుకుంటూ ఈ తప్పుకు ప్రాయశ్చిత్తం చేశాం. ఇప్పుడే చక్కగా పంచామృత అభిషేకం చేసి ఆ ఏడుకొండల వాడిని సవినయంగా మనవి చేసుకున్నాం. తండ్రి, ఘోరమైనటువంటి అపరాధం జరిగిపోయింది. ఈ అపరాధము ఇక ముందు జరగకుండా చూడవలసినటువంటి బాధ్యత మాపైన ఎలా ఉందో తండ్రి, మీ యొక్క అనుగ్రహం కూడా మాకు కావాలి అని ఆ భగవంతుని వేడుకున్నాం మేమందరము కూడా. ఇక ముందు ఇటువంటిది జరగదని విశ్వసిస్తూ ఆ ఏడుకొండల వాడి యొక్క దయ వల్ల హిందువులందరూ కూడా సంఘటితం కావాలని, ఇటువంటిది పునరావృతం కాకుండా ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.